ఈ అలయన్స్ కోసం ఏదో నాకు తెచ్చి నేను చేయలేదు సార్ మా రాష్ట్రం సార్ ప్లీజ్ ఈ రోజు జనసేన పార్టీ ప్రయోజనాలు ఆలోచించలా ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాలు తెలుగు ప్రజల ఐక్యత మనకి కేంద్రం సపోర్ట్ లేకపోతే ఆంధ్రప్రదేశ్ ని అభివృద్ధి చేయలేము నేను అడిగితే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి మాట్లాడతాను తప్ప దేని గురించి మాట్లాడు పోలవరం పూర్తయితే మనకి రాష్ట్రం సస్యశ్యామలం అవుతుంది పోలవరాన్ని పూర్తి చేసే బాధ్యత జనసేన తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం ఏపీకి జీవనాడి అయిన పోలవరం ప్రాజెక్టుకు కేంద్ర బడ్జెట్ లో ఈసారి ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు కేటాయించారు అదే సమయంలో పోలవరం ప్రాజెక్టు అథారిటీకి మరో యాబై నాలుగు కోట్ల రూపాయలు కేటాయింపులు చేశారు పోలవరం సవరించిన అంచనాలు ముప్పై వేల నాలుగు వందల ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల కాబోదని తెలిపారు పోలవరం బ్యాలెన్స్ గ్రాంట్ పన్నెండు వేల నూట ఏడు పాయింట్ ఐదు మూడు కోట్ల రూపాయలుగా కేంద్రం తెలిపింది ఈ అలయన్స్ కోసం ఏదో నాకు ఇచ్చి నేను చేయలేదు సార్ మా రాష్ట్రం సార్ ప్లీజ్ సార్ దండం పెట్టి పెట్టి ఈ రోజు జనసేన పార్టీ ప్రయోజనాలు ఆలోచించలా ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాలు తెలుగు ప్రజల ఐక్యత ఆలోచన మనకి కేంద్రం సపోర్ట్ లేకపోతే ఆంధ్రప్రదేశ్ ని అభివృద్ధి నేను అడిగితే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి మాట్లాడతాను తప్ప దేని గురించి మాట్లాడారు పోలవరం పూర్తయితే మనకి రాష్ట్రం సస్యశ్యామలం అవుతుంది పోలవరాన్ని పూర్తి చేసే బాధ్యత జనసేన తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం ఏపీకి జీవనాడి అయిన పోలవరం ప్రాజెక్టుకు కేంద్ర బడ్జెట్ లో ఈసారి ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు కేటాయించారు అదే సమయంలో పోలవరం ప్రాజెక్టు అథారిటీకి మరో యాబై నాలుగు కోట్ల రూపాయలు కేటాయింపులు చేశారు పోలవరం సవరించిన అంచనాలు ముప్పై కోట్ల నాలుగు వందల ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల కాబోదని తెలిపారు పన్నెండు నూట రూపాయలుగా కేంద్రం తెలిపింది ఈ ఎలయన్స్ కోసం ఏదో నాకు తెచ్చి చేయలేదు సార్ మా రాష్ట్రం సార్ ప్లీజ్ సార్ దండం పెట్టి ఈ రోజు జనసేన పార్టీ ప్రయోజనాలు ఆలోచించలా ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాలు తెలుగు ప్రజల ఐక్యత ఆలోచన మనకి కేంద్రం సపోర్ట్ లేకపోతే ఆంధ్రప్రదేశ్ ని అభివృద్ధి చేయలేదు నేను అడిగితే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి మాట్లాడతాను తప్ప దేని గురించి మాట్లాడు పోలవరం పూర్తయితే మనకి బడ్జెట్ లో ఈసారి ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు కేటాయించారు అదే సమయంలో పోలవరం ప్రాజెక్టు అథారిటీకి మరో యాబై కోట్ల రూపాయల కేటాయింపులు చేశారు పోలవరం సవరించిన అంచనాలు ముప్పై వేల నాలుగు వందల ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల కాబోదని తెలిపారు